వేదాంత్ చూడు ఇటు చూడు. ఓయ్, ఏం చేస్తుంది? నేను పొద్దున్న ఎండలో పెట్టినామా వేదా? ఓయ్ చూడు, ఎండ లేని చోట చూస్తాడు. ఈ పక్క చూస్తే ఎండ కనిపిస్తుంది అని అట్లా మలుకున్నావు కదా. ఓయ్ ఓయ్ లక్కీ, ఊచ్. ఏమి అట్ట చూడు, కసూరు కనిపిస్తాడు. ఓయ్ ఓ లక్కీ నానా, చిన్నాడు చిన్నాడు కళ్ళు చిన్నగా చూస్తాడు, పెద్దగా తెలుసు. చూడలేవు కదా, మనమేం చూడలేంలే. బూ ఇది తిరిగినాడు ఇప్పుడు మళ్ళా మళ్ళీ తెస్తే ఇది సూర్యుడు ఇక్కడ. ఏం తెలియలే వానికి, ఏం నన్ను నిలబడి పెట్టింది అనుకుంటున్నాడు. ఇంట్లో చలి కదా, కాసేపు బయట వెచ్చగా ఉంటుందని నీకు ఇప్పుడు. ఇంట్లో చాలా చల్లగా ఉన్నింది. లక్కీ నాన్న చూడు, ఏంది ఏమి? మాట్లాడతావా? మాట్లాడేం మాట్లాడతావు?